హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ మందు అనేది మనం మరల మాతంగి చెట్టు నుంచి తయారు చేసుకునే మందు. ఇది చూడండి అమ్మా, ఇది లిక్విడ్ మరుగు మందు తయారు చేసే విధానంలో లిక్విడ్ తయారు చేసుకుంటున్నాం నాన్న. ఇది చాలా పవర్ఫుల్ నాన్న. ఈ మందు అనేది మనం బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసే లిక్విడ్ మరుగు మందు నాన్న. ఇది ఇది చాలా పవర్ఫుల్. ఈ మందు పూసిన మూడు నుంచి ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది వచ్చేస్తుంది అన్న. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇది పక్కన మరల మాతంగి చెట్టు అంటున్నాం నాన్న. దీన్ని మరల మాతంగి చెట్టు, ఈ చెట్టుతో తయారు చేసుకున్నాం. ఈ మందు అనేది మనం అత్త కోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకి ఈ మందు అనేది ఒక్కసారి పూసేస్తే చాలు నాన్న. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండకుండా మూడు నుంచి ఐదు రోజులు, కేవలం మూడు నుంచి ఐదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మార్పు అనేది స్పష్టంగా వచ్చేస్తుంది నాన్న. ఈ మందు పెట్టలేని వారి కోసం దూరంలో ఉంటే ఫోటోల ద్వారా వశీకరణ పూజ, అఘోర పూజ చేసి ఎంత మొండివారైనా సరే ఫోటోల ద్వారా పూజ చేసి దగ్గర చేస్తాం నాన్న. ఎంతటి మొండివారైనా సరే మన చెప్పు చేతులు వచ్చేటట్టు చేస్తాం పూజ అనేది. మరుగు మందు అనేది చాలా పవర్ఫుల్ నాన్న. ఒక్కసారి వాడితే చాలు, చాలా పవర్ఫుల్. ధన్యవాదములు.